Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ డిజైన్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనము ప్లెయిన్ బ్లౌజ్కి ఇలా హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఇలా స్ట్రైట్ పీసులను అయితే కట్ చేసుకోవాలి మన డిజైన్ కోసం. ఇలా కట్ చేసుకున్న ఈ స్ట్రైట్ పీసుల్ని ఒకటిన్నర ఇంచు పొడవు, ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండేలాగా మనకి ఎన్ని పీసులు అయితే అవసరం అవుతాయో అన్ని పీసులు అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ పీసుల్ని ఇలా ట్రయాంగిల్ షేప్లో మడిచి ఒక మొగ్గలాగా మడుచుకోవాలండి. ఇలాగా అన్ని పీసులను కూడా సేమ్ ఇదే మెథడ్లో మొగ్గల్లాగా కుట్టుకోవాలి. ప్లెయిన్ బ్లౌజెస్కి ఇలా డిజైన్గా కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి చూడ్డానికి. మనము ఎక్కువ రేట్లు పెట్టి లైనింగ్ బ్లౌజులకి అంత డిజైన్లు కుట్టుకున్నా అవి ఎప్పుడో కానీ కట్టుకోము. అదే ఇలా ప్లెయిన్ బ్లౌజులకైతే ఇలా డిజైన్ చేసుకున్నట్లయితే వీక్లీ వన్స్ కట్టుకున్నా హ్యాపీగా ఫీల్ అవుతామండి, బాగుంటుంది చూడ్డానికి. ఇలా మొగ్గలన్నీ కుట్టుకున్న తర్వాత వేటికి వాటిని సపరేట్గా చేసుకోవాలి. ఇలా మొగ్గలన్నీ కుట్టుకొని సపరేట్ చేసుకున్నాక ఇలా హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేసుకున్న బ్లౌజ్కి కింది సైడు స్క్వేర్ నెక్కి కింది సైడ్ ఉంటుంది కదండి, ఆ కింది సైడు ఇలా దగ్గర దగ్గరగా మొగ్గల్ని పెట్టి కుట్టుకుంటూ రావాలి. మొగ్గలన్నీ కుట్టుకోవడం కంప్లీట్ అయిన తర్వాత డబుల్ స్టిచ్ వేసుకోవాలండి పై వైపుకు తిప్పి. ఇలా వేసుకుంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు వెనక్కి తిప్పి ఆ మొగ్గలకి ఎక్స్ట్రా ఖర్చు ఏదైనా ఉంటే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కుట్టుకున్న ఈ మొగ్గలకి మనం పూసలైతే కుట్టుకోవాలండి, ఇంకొంచెం అందంగా కనిపించడానికి. నేనైతే వైట్ కలర్ పూసలు అయితే కుడుతున్నానండి, ఎందుకంటే ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి. నార్మల్ బ్లౌజ్ అంటే మనం వీక్లీ వన్స్ అలా వేసుకున్నప్పుడు అది గోల్డ్ కలర్ పూసలు అయితే షేడ్ అయిపోతాయి, వైట్గా కానీ బ్లాక్గా కానీ అయిపోతాయి. అది ఈ వైట్ కలర్ పూసలు కుట్టినట్లయితే మనకి కలర్ పోయినట్టు పెద్ద డిఫరెన్స్ అయితే తెలియదండి. ఇలాంటి డిజైన్స్ బిగినింగ్లో టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. వాళ్ళు అప్పుడే టైలరింగ్ నేర్చుకుంటారు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న డిజైన్స్ స్టిచ్ చేసుకుంటూ ఉన్నట్లయితే వాళ్ళపైన వాళ్ళకి కాన్ఫిడెంట్ అనేది వస్తుంది, మనం కూడా డిజైన్స్ స్టిచ్ చేయగలము అని. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయండి ఎలా ఉంది అనేది.
ఇలా అన్ని మొగ్గలకి కూడా పూసలు అనేది కుట్టుకున్న తర్వాత వెనక్కి తిప్పి ముడి అనేది వేసుకోవాలండి. ముడి చాలా టైట్గా వేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ అయితే ముడి వేసుకోవాలి. ఫైనల్గా మన నార్మల్ బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్గా రెడీ అయిపోయింది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye friends.